పులి మరియు బాలుడు ఇద్దరూ ఆకలితో తలమటిస్తూ ఉన్నారు. మొత్తం పదహైదు రోజులు గడిచాయి. ఆహారం దొరకక వీళ్ళు బలహీనంగా మారిపోయారు. జీవించాలనే ఆశను కూడా వీరు వదిలేశారు. బాలుడు తన తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకుంటున్నారు. వారు ఇక ఈ ప్రపంచంలో లేరు. మరుసటి రోజు ఉదయం ఆ బాలుడు కళ్ళు తెరిచి చూస్తాడు. వారి పడవ ఒక తీరానికి తగిలి ఉంది అని అతను గమనిస్తాడు. పడవ నుండి దిగిపోయిన దానిని బంధిస్తాడు. అక్కడ ఉన్న గడ్డిని అతడు తినడం ప్రారంభిస్తాడు. ఆ దీవి చాలా వింతగా ఉంది. అక్కడ అతనికి ఏదో శబ్దం వినిపిస్తుంది. తిరిగి చూసేసరికి అక్కడ చాలా ముంగీసలు ఉన్నాయి. ఆ బాలుడు వాటి మధ్యకు వెళ్లి నీటిలో దూకి స్నానం చేయడం మొదలు పెడతాడు. ఆ దీవిలో చాలా ముంగీసలు నివసిస్తూ ఉన్నాయి. పులి కూడా ముంగీసలను వేటాడి తన ఆకలిని తీర్చుకుంటుంది. క్రమంగా సూర్యుడు అస్తమించడం మొదలు పెడతాడు. అన్ని ముంగీసలు అడవిలోకి తిరిగి వెళ్లిపోతాయి. బాలుడు అక్కడే రాత్రి గడిపేందుకు ఒక చిన్న ఏర్పాటును చేస్తాడు. కానీ ముంగీసలు తిరిగి అతని దగ్గరకు వస్తాయి. బాలుడు వాటిని తోసే ప్రయత్నం చేస్తాడు. రాత్రి సమయం కొంచెం భయంకరంగా కనిపిస్తుంది. ఆ బాలుడు ఒక పండును తీసి తెరిచి చూస్తాడు. కానీ ఆ పండు చాలా విషపూరితమైనది. ఆ దీవిలో రాత్రి సమయంలో ప్రతి వస్తువు విషపూరితమవుతుంది. తర్వాత రోజు బాలుడు అక్కడి నుండి బయలుదేరేందుకు సిద్ధమవుతాడు. అతను చాలా అడవి గడ్డిని, తీయని నీరును తీసుకొని పడవలో ఉంచుకుంటాడు. తర్వాత పులిని పిలుస్తాడు. పులి పరిగెత్తుకుంటూ వస్తుంది మరియు పడవలో కూర్చుంటుంది. ఇద్దరు తమ నెక్స్ట్ ప్రయాణం కోసం సముద్రంలోకి బయలుదేరుతారు.